ఈ న్యూస్ సమర్పిస్తున్నవారు ఆర్ఎస్ సౌండ్. మా వద్ద శుభకార్యాలకు sound box, lighting, decoration, సెర్పీ lights, జూమర్స్ లాంటి అన్ని మా వద్ద లభించును. మాకు సంప్రదించాల్సిన నంబర్ 9160921990, పటేల్ నగర్, అంబర్పేట, హైదరాబాద్. ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. అంబర్పేట్ నియోజకవర్గానికి కొత్త ఫ్లైఓవర్ రావడం సంతోషకరమని, పనులన్నీ పూర్తయి ఫ్లైఓవర్ ప్రారంభం త్వరలో కాబోతుందని బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు దూసరి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఫ్లైఓవర్ కింద సబ్ రోడ్లను పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి అంబర్పేటలోని సబ్ రోడ్లను పూర్తి చేసి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని ఆయన డిమాండ్ చేశారు. గోల్నాక డివిజన్ ఖాద్రి బాగ్ ముస్లిం శ్మశానవాడిగా ప్రహరీ గోడ నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులతో మాట్లాడినట్టు ఆయన తెలిపారు. సానుకూలంగా స్పందించిన అధికారులు త్వరలో ముస్లిం శ్మశాన వాటిక ప్రహరీ గోడ నిర్మాణ పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చినట్లు ఆయన తెలిపారు.
అంబర్పేట నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మన అంబర్పేట నియోజకవర్గంలోనే పెద్ద ఫ్లైఓవర్ నిర్మించుకోవడం చాలా సంతోషం. కేంద్ర ప్రభుత్వం కానీ, మన గతంలో మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ నిధులు విడుదల చేయడం వల్ల ఈ ఫ్లైఓవర్ ఏదైతే మనం ఫ్లైఓవర్ నిర్మించుకున్నామో ఆ ఫ్లైఓవర్ దగ్గర ఆల్రెడీ ఓపెన్ చేసుకునే క్రమంకి వచ్చడం జరిగింది. ఏదైతే ఫ్లైఓవర్ నిర్మించారో ఆ ఫ్లైఓవర్ కింద ఉన్నటువంటి సబ్ రోడ్లను కూడా గందరగోళంగా ఉన్నాయి. ఆ సబ్ రోడ్లు కూడా ఈ లోకల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ ఇబ్బందులకు గురవుతున్నారు. ఎందుకంటే ఏ రోడ్లు సరిగ్గా లేక చాలా ఇబ్బందులు స్థానికులు పడుతున్నారు. ఆ ఇబ్బందులను కూడా దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం కానీ మరియు మన రాష్ట్ర ప్రభుత్వం కానీ నిధులు మంజూరు చేసి కింద ఉన్నటువంటి సబ్ రోడ్లను కూడా నిర్మించాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా గోల్నాక డివిజన్కి సంబంధించి ఖాదిర్బాగ్ ఆనుకొని ఉన్నటువంటి గ్రేవ్యార్డ్లో ఏదైతే గ్రేవ్యార్డ్ ఉందో ఆ గ్రేవ్యార్డు ఇప్పుడు ఈ రోడ్లు కొత్తగా ఫ్లైఓవర్ వేయడం వల్ల కింద ఉన్నటువంటి రోడ్లు హైట్లు ఇవ్వడం వల్ల ఆ గ్రేవ్యార్డ్లన్నీ ఆ రోడ్డు మీదకి కనిపించడం జరుగుతుంది. ఆ రోడ్లో పోయేటోళ్ళకి మరియు అక్కడ ఉన్నటువంటి గ్రేవ్యార్డ్లో ఏదైనా పూజలు ఏమైనా చేసుకోవడంలో కూడా మధ్యలో వాల్ సరిగా లేకపోవడం చాలా ఇబ్బందులకు గురవుతుంది. ఆ గ్రేవ్యార్డ్ని కూడా బౌండరీ వాల్ని నిర్మించాలని ఇప్పుడే ఇంతకుముందే మేము R&B ఈ ధర్మారెడ్డి గారిని కూడా అడగడం జరిగింది. ధర్మారెడ్డి గారు కూడా సానుకూలంగా స్పందించారు. తొందరలో దానికి కూడా ఎస్టిమేషన్ పంపించాము. రాగానే ఆ నిర్మాణం పనులు కూడా చేపడతామని కూడా ధర్మారెడ్డి సార్ గారు కూడా మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా జిహెచ్ఎంసి అధికారులను కూడా మేము ఈ విషయాన్ని, ఈ గ్రేవ్యార్డ్కి సంబంధించిన విషయాన్ని కూడా జిహెచ్ఎంసి అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా స్థానిక ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడాలని మేము తప్పకుండా అధికారులను కోరుతున్నాం. ఎందుకంటే మనకు అంబర్పేటలో ఈ ఫ్లైఓవర్ నిర్మించడం నిజంగా కేంద్ర ప్రభుత్వానికి కానీ మరియు రాష్ట్ర ప్రభుత్వానికి, గతంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా ప్రజల తరపున. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా జిహెచ్ఎంసి ఏదైతే జిహెచ్ఎంసిలో ఉన్నటువంటి నిధులని అంబర్పేట నియోజకవర్గంలో ఏదైతే రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ మరియు ఆ ఫ్లైఓవర్ కింద ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, మనం ఇప్పుడు ప్రజలందరూ స్థానికులు ఎంతైతే ఇబ్బందులు పడుతున్నారో దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను, డిమాండ్ చేస్తున్నాను.